ట్రూలీ సార్, మీరు అన్నట్లు 10+ ఇయర్స్ నుంచి కష్టపడిన వాళ్ళకి 2, 3, 4, 5 నిమిషాల్లో ఒక పేపర్ కరెక్ట్ చేయడం అంటే అది సీరియస్గా రాసిన వాళ్ళు, సీరియస్గా కృషి చేసిన వాళ్ళు ఇన్నేళ్ళ సాక్రిఫైసెస్లో చాలా డిస్హార్టనింగ్గా ఉంటుంది sir. And one more alarming thing sir, అంటే ఫ్యాకల్టీ కూడా ఇచ్చేటువంటి పేపర్ అలొకేషన్ కూడా, లేకపోతే ఇప్పుడు జాగ్రఫీ, పాలిటీ, గవర్నెన్స్ అంటే different different dimensions, different different ways of teaching ఉండేటువంటి, డైవర్సిఫైడ్ టీచింగ్ ఉండేటువంటి వీటిని కూడా ఒకే ఫ్యాకల్టీకి ఇచ్చి కరెక్ట్ చేశారనేటువంటి అపవాదు కూడా TGPSC కి ఉంది సార్. మరి దీన్ని ఎలా చూస్తారు?
This is the most valid question అండి. మీరు అడిగినటువంటిది మోస్ట్ వ్యాలిడ్ క్వశ్చన్. ఈ సమస్య మనం TGPSC కే కాదు, ఇప్పుడు మనం మాట్లాడుతుందంతా కూడా APPSC కూడా వర్తిస్తాయి. ఈ పాయింట్స్ అన్నీ కూడా APPSC కూడా వర్తిస్తాయి. కాకపోతే ఒకటే ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎక్కువగా పోరాడే శక్తి ఉంటుంది కదా, వీళ్ళు దాన్ని ఒక అంటే దాన్ని ఒక పరిధిలో తీసుకొని వచ్చేస్తారు. ఆంధ్ర విద్యార్థులు సైలెంట్గా అయిపోతారు. బట్ అన్యాయం వాళ్ళకు కూడా జరుగుతుంది, అక్కడ కూడా అన్యాయం జరుగుతుంది. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక పేపర్లో డిఫరెంట్ కాంపోనెంట్స్ ఉన్నప్పుడు, డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు, మరి ఆ పేపర్ను డిఫరెంట్ లెక్చరర్స్తో ఇవాల్యుయేట్ చేయించారా లేదా ఒకే లెక్చరర్తో ఇవాల్యుయేట్ చేయించారా? ఇప్పుడు ఈ TGPSCలు APPSCలు వీటి గురించి ఏం మాట్లాడరండి, నెంబర్ 1 పాయింట్. కాబట్టి విద్యార్థులు చెప్తున్నటువంటిది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేపర్ 150 మార్కుల పేపర్ TGPSCలో తీసుకుంటే పాలిటీకి కాన్స్టిట్యూషన్కి ఒక 50 మార్కులు, గవర్నెన్స్కు 50 మార్కులు, సోషాలజీకి ఒక 50 మార్కులు అండి, 150. ఇవి మూడు కూడా డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్కు సంబంధించినటువంటిది. కొంత గవర్నెన్స్ పాలిటీ కనెక్టెడ్ అయినప్పటికీ కూడా మీరు కాలేజ్ లెక్చరర్స్ ఎవరైతే వస్తారో జనరల్గా వాళ్ళు గవర్నెన్స్ జోలికి వెళ్ళరు, ఎంతవరకు కాన్స్టిట్యూషనే చెప్తారు. కాబట్టి ఇక్కడ గవర్నెన్స్ అనేటువంటిది ఒకటి, ఏమాత్రం సంబంధం లేని సొసైటీ. చాలామంది స్టూడెంట్స్ అన్నారు, సార్ ఈ మూడు పేపర్లు కూడా ఒకరే ఇవాల్యుయేట్ చేయడము ఎలా సాధ్యమవుతుంది? ఎలా సాధ్యమవుతుందంటే కీ పట్టుకొని 5 పాయింట్లు వెతుకుతున్నారు. నాకు ఆ సబ్జెక్ట్ పైన అవగాహన లేదు, కానీ నాకు కీ ఇచ్చారు, ఈ పాయింట్స్ ఉన్నాయా లేదా, ఇవాల్యుయేషన్ జరగడం లేదు, ఆ పాయింట్స్ ఉన్నాయా లేదని వెతుకులాట జరుగుతుంది. ఇక్కడ సీరియస్గా విశ్లేషణాత్మకంగా రాసిన విద్యార్థులు చాలా చాలా నష్టపోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా తీసుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయండి. కొంత biology related science and technology ఉంటుంది, కొంత physics related science and technology ఉంటుంది, కొంత కరెంట్ రిలేటెడ్ ఉంటుంది. జనరల్గా మీరు కాలేజెస్లో జనరల్ సైన్స్ అంటే మీకు బయాలజీ టీచ్ చేస్తారు, ఫిజిక్స్ టీచ్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు to the best of my knowledge science and technology అనే సబ్జెక్టు ఎక్కడ బీఎస్సీలో కానీ ఎంఎస్సీలో కానీ ఎక్కడ ఉండదండి, అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనే ఉంటుంది. మరి ఎంతవరకు అవగాహన ఉంది? ఇప్పుడు బయాలజీ టీచ్ చేసేటువంటి ఒక లెక్చరర్ కానివ్వండి, ఆయన బయాలజీలో వండర్ఫుల్ ఉండొచ్చు, ఫిజిక్స్లో అతను వండర్ఫుల్గా ఉండొచ్చు, ఆయన సబ్జెక్ట్లో కెమిస్ట్రీలో వండర్ఫుల్గా ఉండొచ్చు. బట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చినప్పుడు ఆయన ఇవాల్యుయేట్ చేయగలరా? ఇవాల్యుయేట్ చేస్తున్నారంటే it is based on the points which had been given to him.
మళ్ళీ వెతకడమే అనమాట, ఈ పాయింట్స్ ఉన్నాయా లేదా, సో ఈ అబ్బాయి ఇంకా అంతకంటే బాగా రాశాడు, ఈ అమ్మాయి చాలా బాగా రాసిందా అనేది పక్కన పెట్టి ఈ పాయింట్ చూడడం వల్ల. కాబట్టి ఈ డిఫెక్టివ్ వాల్యుయేషన్, ఇక్కడ నేను ప్రశ్నిస్తున్నటువంటిది అవినీతి జరిగిందా లేదా అనేది నాకు తెలియదండి, అవినీతి గురించి నేను మాట్లాడడం లేదు. మనం ఎంతవరకు నేను ఇవాల్యుయేషన్ స్టాండర్డ్స్ గురించి మాట్లాడుతున్నాను. ఇవాల్యుయేషన్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, ఈ ఇవాల్యుయేషన్ స్టాండర్డ్స్లో జెన్యున్ స్టూడెంట్ ఎలా నష్టపోతున్నాడు, ఇదే ఒకటి. మీరు ఇంకో ప్రశ్న ఇక్కడ నాకు అడగచ్చు, మరి యూపీఎస్సి మరి డిస్క్రిప్టివ్లో వెళ్తుంది కదండి, ఎందుకు అక్కడ రావడం లేదు? యూపీఎస్సి స్టాండర్డైజేషన్ మన APPSC కి కానీ TGPSC కి కానీ రాదండి. రాదంటే ఇక్కడ పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీకు యూపీఎస్సి 1:15 లేదా 1:13 వాళ్ళు 15 కూడా వెళ్ళరు ఒక్కొక్కసారి, అంతకంటే ఎక్కువ రేషియోలో వాళ్ళు వెళ్ళరు. వాళ్ళకి తెలుసు 1:50 పెట్టడం, 1:100 పెడితే ఇవాల్యుయేషన్ ప్రాబ్లం వస్తాయని వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు 1:15 వెళ్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 800 పోస్టులు ఇచ్చారనుకోండి ఒక సంవత్సరానికి, మ్యాక్సిమం ఒక 12,000 మంది విద్యార్థులు, 12,000 విద్యార్థులకు వాళ్ళ కరెక్షన్ పీరియడ్, గెస్టేషన్, ఆ పీరియడ్ అనేది చాలా ఎక్కువగా తీసుకుంటారు. 12,000 ఒక స్టాండర్డైజ్ వాళ్ళ evaluators from across the country. ఇప్పుడు తెలంగాణ ఉన్నారండి, తెలంగాణ అంటే ఒక చిన్న ప్రాంతము. సో ఇవాల్యుయేటర్స్ తెలుగులో తెలంగాణ పేపర్ ఇవాల్యుయేట్ చేయాలంటే ఇక్కడ వాళ్ళ వ్యక్తే రావాలి, వాళ్ళకి అక్కడ కాదు, చాలా వైడ్ రేంజ్ ఉంటుంది వాళ్ళకు. అందులో కూడా మళ్ళీ రీజనల్ లాంగ్వేజెస్లో రాసే వాళ్ళకు వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. మళ్ళీ ఇక్కడ ఇంకో అలిగేషన్ ఏంటంటే ఇంగ్లీష్ పేపర్లు తెలుగు పేపర్లు ఒకటే ఇవాల్యుయేట్ చేశారు, మరి అతను ఇంగ్లీష్లో నిష్ణాతుడైతే తెలుగు వాళ్ళకి ఇబ్బంది, తెలుగులో నిష్ణాతుడైతే ఇంగ్లీష్లో అది ఒకరే చేశారంటే ఇంకొక అలిగేషన్ ఇక్కడ. ఇప్పుడు అక్కడ కాదు, మీరు రీజనల్ లాంగ్వేజ్లో రాసిన వాళ్ళకి పంపించేస్తారు, ఇంగ్లీష్లో రాసిన పేపర్లను ఫ్రమ్ అక్రాస్ the country మంచి మంచి ప్రొఫెసర్స్ను తీసుకొస్తారు, వాళ్ళ ప్యానల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. 10వ తరగతి పరీక్షల్లాగా స్పాట్ వాల్యుయేషన్ చేయించారు వాళ్ళు, కూర్చోబెట్టి మీకు టార్గెట్ ఇచ్చి ఈరోజు 20 పేపర్లు, ఇంకో 10 పేపర్లు, ఎందుకంటే రిజల్ట్ ఇవ్వాలనే ఆతృత చాలా ఎక్కువగా ఉంటుంది. యూపీఎస్సీలో జరగదు, కంఫర్టబుల్గా వాళ్ళకి టైం ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు వాల్యుయేట్ చేస్తుంది, కరెక్షన్ చేస్తుంది విద్యార్థుల జీవితాలను. వాళ్ళు పేపర్ కాదు, ఆ విద్యార్థి జీవితం. ఆ సెన్స్ లేకపోతే అది చాలా ప్రమాదకరం అండి. కాబట్టి ఆ స్టాండర్డైజేషన్ మీ 12,000 పేపర్లు వేలా అంటే ఈ మొత్తం అక్రాస్ the country ఉన్నటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్లకు పంపించి ఒక సైంటిఫిక్ మెథడ్లో వాళ్ళు కీ కూడా డెవలప్ చేసేటప్పుడు I was told by one of the professors, ఎలా జరుగుతుందంటే ఆ క్వశ్చన్ ఇచ్చినటువంటి వ్యక్తి, క్వశ్చన్ యూపీఎస్సీలో క్వశ్చన్ ఇచ్చిన వ్యక్తి ఈ క్వశ్చన్ ఇచ్చానండి, అదిగో ఈ ఆన్సర్ ఇచ్చాను, ఆ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోంటారు. ఇవాల్యుయేషన్కి వచ్చిన వాళ్ళు ఢిల్లీలో మీటింగ్ ఉంటుంది, అదో ఈ క్వశ్చన్స్కు నేను ఇచ్చాను, వాళ్ళు లేచి లేదండి ఈ 3 పాయింట్స్ కాదు, ఈ పాయింట్ రాసినా మీరు మార్కులు ఇవ్వాలి, ఈ పాయింట్ కూడా యాడ్ చేస్తాం. ఇంకొకరు లేచి లేదండి దీన్ని ఇలా ఇంటర్ప్రిట్ చేసినా కూడా చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు డిస్కస్ చేసిన తర్వాత ఎవరైతే ఇవాల్యుయేట్ చేయబోతున్నారో వాళ్ళందరితో డిస్కస్ చేసి ఒక కీని, స్టాండర్డ్ కీని తయారు చేస్తారు విత్ కన్సెన్సెస్. అప్పుడు అందరూ ప్రొఫెసర్స్, ఎందుకంటే ఆర్ట్స్ సబ్జెక్ట్స్లో ఉన్నటువంటి అది గొప్పతనం అండి, సమస్యనండి. అప్పుడు అందరూ వాళ్ళ పేపర్స్ను వాళ్ళకి పంపిస్తారు. కాబట్టి ఆ స్టాండర్డైజేషన్తో వాళ్ళు ఇవాల్యుయేట్ చేస్తారు. ఆ సిస్టమ్ ఇక్కడ జరగడం లేదు.
ఇక్కడ ఎవరైతే ఇవాల్యుయేట్ చేస్తున్నారో కీ తయారు చేయడంలో వాళ్ళ రోల్ లేదు. ఎవరు క్వశ్చన్ పేపర్ ఇచ్చారో ఆయన కొన్ని పాయింట్స్ ఇచ్చేస్తున్నాడు. స్పాట్ ఇవాల్యుయేషన్, 10వ తరగతి ఇవాల్యుయేషన్ పెట్టేశారండి. ఇప్పుడు ఈరోజు విద్యార్థులు రీకౌంటింగ్, వాళ్ళే అఫీషియల్గా రీకౌంటింగ్ ఏంటంటే రీకౌంటింగ్ ఎవరైనా మీరు రీకౌంటింగ్, వేలాది మంది విద్యార్థులు రీకౌంటింగ్ పెట్టాడు, మార్కులు మారతాయండి? మార్కులు మారితే టీఎస్పీఎస్సి క్రెడిబిలిటీ ఉంటుందా? ఒకవేళ పెరిగిన వాళ్ళు పెరిగిందని ఇస్తారా వాళ్ళు మార్కులు? పెరగలేదు. అది వేలాది మంది విద్యార్థులు రీకౌంటింగ్ అప్లై చేశారు, ఒక్కడికి ఒక మార్కు పెరగలేదు. ఒకవేళ నిజంగా పొరపాటు జరిగి మార్కులు పెరిగినా వాళ్ళు వేయరు. ఒక్క వ్యక్తికి మార్కులు పెరిగితే అయిపోయింది, టీఎస్పీఎస్సి TGPSC అవుట్ అయిపోతుంది. కాబట్టి అలాగా ఇప్పుడు విద్యార్థులు కోర్టుకు వెళ్ళారు, ఏమడుగుతున్నారు వీళ్ళు? రీవాల్యుయేషన్ అడుగుతున్నారు. ఒకవేళ కోర్టు భవిష్యత్తులో రీవాల్యుయేషన్ ఇచ్చినా మార్కులు చేంజ్ చేస్తారంటారా? మార్కులు చేంజ్ చేస్తే టీఎస్పీఎస్సి బేస్ కదిలిపోతుంది. ఇప్పుడు నా యొక్క లోపాన్ని నేను యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఒకవేళ మార్కులు రీవాల్యుయేషన్లో కూడా మార్కులు పెరిగినా, నేను జనరల్ అండర్స్టాండింగ్తో చెప్తున్నాను, ఒక్క మార్కు కూడా మీకు పెంచరు. సో మీకు రీకౌంటింగ్, రీవాల్యుయేషన్, కొంతమంది లేదు రీ ఎగ్జామ్ జరగాలి, నేను రాసిస్తాను, రీ ఎగ్జామ్స్లో కూడా మళ్ళీ సేమ్ అన్యాయం జరుగుతుంది. కాబట్టి సొల్యూషన్ ఇక్కడ రీకౌంటింగ్లో సొల్యూషన్ లేదు, రీవాల్యుయేషన్లో లేదు, రీ ఎగ్జామ్లో కూడా కౌంటింగ్ లేదు. సో సంథింగ్ సీరియస్, దీన్ని ఎలా అధిగమించాలి అనేటువంటిది ఆ యూపీఎస్సీ స్టాండర్డ్స్ని అయితే వెళ్ళే పరిస్థితి లేదండి. ఇప్పుడు ఒకవేళ TGPSC చైర్మన్ కానివ్వండి, APPSC చైర్మన్ కానివ్వండి, ఆ స్టాండర్డ్స్ను అప్లై చేయాలన్నా వనరులు లేవు మన దగ్గర, రిసోర్సెస్ లేవు. కాబట్టి ఆ యూపీఎస్సీతో మనం వెళ్ళడం అనేటువంటిది సాధ్యం కాదు. దాన్ని మనం ఇంకా something else should be worked on this అనమాట. చాలా సీరియస్గా ఇది చేయాలి. విద్యార్థుల భవిష్యత్తును మీరు దిద్దుతున్నారండి, పేపర్లు కాదు, విద్యార్థుల భవిష్యత్తు. ఆ సెన్సిటివిటీతో మీరు వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.